Hi hello friends, welcome to back our channel. బాండ్లీకి కొంచెం పేస్ట్ వేసి చూడండి, మీరు గంటలు గంటలు చేసే పనులు నిమిషంలో చేసుకోవచ్చు. దీని జతలో కొన్ని కొత్త tips చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమని చూద్దాము. టిప్ నెంబర్ వన్, ఈ విధంగా క్యారీ బ్యాగ్స్ మనము మార్కెట్కి లేకపోతే బయట ఏమైనా తీసుకురావడానికి వెళ్తాం కదా, ఈ విధంగా జ్యువెలరీ పర్స్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ను జ్యువెలరీ పర్స్కి తర్వాత బ్యాగ్కి సేఫ్టీ పిన్ వేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డబ్బులు తర్వాత కీ, మీకు ఏమేమి కావాలో రేషన్ లేదా కాయగూరలు ఒక పేపర్లో రాసి పెట్టుకోవచ్చు. లేకపోతే ట్యాబ్లెట్స్ ఏమైనా తీసుకోవాలని రావాలి అనుకుంటే అవి కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ కూడా పడిపోవు. ఒక్కోసారి మనము చేతులతో పట్టుకొని వెళ్తే కీ కిందకి పడిపోతాయి కదా, ఈ విధంగా మనము క్యారీ చేస్తే లోపల ఉంటాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి టిప్ నెంబర్ టూ, మిక్సీ జార్లో కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెం వెనిగర్ వేయండి. వేసిన తర్వాత బాగా ఈ విధంగా షేక్ చేయండి. ఇప్పుడు చలికాలం కదా, సరిగ్గా ఈ మిక్సీ జారు మనం వాష్ చేసినా కూడా ఆరదు. అనే టైంలో దాని లోపల ఒక విధంగా స్మెల్ వస్తుంది కదా, ఈ విధంగా స్మెల్ రాకూడదు అంటే మిక్సీ జార్లో మీరు ఈ విధంగా క్లీన్ చేసుకొని చూడండి, ఏ విధంగానూ స్మెల్ అనేది రాదు. చేతులతో ఈ విధంగా రుద్దండి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే చాలు, మిక్సీ జార్ అనేది స్మెల్ అనేది రాదు. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, ఈ చలికాలంలో ఆనియన్స్ తర్వాత పొటాటో మొలకలు వస్తాయి కదా, పాడవుతాయి కూడా. అంటే మీరు ఉల్లిగడ్డలు తెచ్చిన తక్షణము అవి బుట్టలో వేస్తారు కదా, ఆలుగడ్డ కానీ ఉల్లిగడ్డలు కానీ మీరు బుట్టలో వేసి పెట్టేటప్పుడు కొన్ని న్యూస్ పేపరు కట్ చేసి దీని లోపల వేయండి. మీ ఉల్లిగడ్డలు తొందరగా పాడవవు, మొలకలు కూడా రావు. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ బాండ్లీ చూపిస్తున్నానండి. చూడండి కింద నల్లగా అయ్యింది కదా, ఇది క్లీన్ చేయడానికి కష్టము కదా. నేను ఒక ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను. బేకింగ్ సోడా కొంచెం వేసుకున్నాను. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏ పేస్ట్ యూజ్ చేస్తారో ఆ పేస్ట్ అనేది వేయండి. వేడి నీళ్ళు వేయండి, కూల్ వాటర్ అనేది వేయవద్దండి. వేడి నీళ్ళు వేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత బాగా మిక్స్ చేయండి. అంటే ఆ పేస్ట్ ఉంది కదా, బాగా మిక్స్ చేస్తే ఒక పది నిమిషాలు వదిలేయండి. పది నిమిషాలు అయిన తర్వాత మీకు స్టీల్ నారు ఏమి అవసరం ఉండదండి, గ్రీన్ నార్ అనేది ఉంటే చాలండి. ఈ విధంగా స్క్రబ్ చేస్తే చాలండి, నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి చూపిస్తున్నాను, బాండ్లీ అనేది ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇది చాలా మంచి టిప్ అండి, బాగా హెల్ప్ అవుతుందండి. ఒకసారి వాష్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి ఒకసారి. టిప్ నెంబర్ ఫైవ్, ఉప్పు మీరు ఈ విధంగా ముట్టి చూస్తే చేతులకు అంటుకుంటుంది కదా, ఈ చలికాలంలో ఒక విధంగా తేమ అయినట్టు అవుతుంది. టిష్యూ పేపర్లో కొంచెం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ను వేసి ఫోల్డ్ చేసి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసి లోపల పెట్టి మూత పెట్టండి. ఎక్స్ట్రా తేమాంశము అంతా కూడా పీల్చుకుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ సిక్స్, పాతది గాజు షేడ్ అయిందని మనం పక్కన పడేస్తాం కదా, పక్కన పడేసే బదులు కిచెన్ సెల్ఫ్ పైన పెడితే చిన్న చిన్న పాత్రలు పెట్టడానికి రింగ్ విధంగా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ సెల్ఫ్ కూడా నీట్గా కనపడుతుంది. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ సెవెన్, ఒకటి వెల్లుల్లిని తీసుకొని పొట్టు తీసి ఒక మూడు నుంచి నాలుగు లవంగాలను ఈ విధంగా వెల్లుల్లికి పెట్టి మీ కిచెన్లో పెట్టండి. ఎక్కడ మనము కాయగూరలు అలాగే ఫ్రూట్స్ పెడతాం కదా, అక్కడ చిన్న చిన్న ఈగలు అనేవి వస్తాయి కదా, ఈ స్మెల్కి ఈగలు అనేవి రావు. ఒకసారి ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్పు. టిప్ నెంబర్ ఎయిట్, కుక్కర్లో మార్నింగు టిఫిన్కి కానీ సాంబార్ చేస్తాం కదా, అది లీక్ అవుతుంది, మూత అంతా కూడా గలీజ్ అవుతుంది కదా. ఒక టిష్యూ పేపర్ను తీసుకొని నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసి మూతకి వేయండి. లేకపోతే ఏదైనా ఒక క్లాత్ అయినా కూడా తీసుకొని కట్ చేసి అయినా కూడా వేయవచ్చు. చూడండి, విజిల్ అనేది వస్తుంది కదా, సైడ్లో కూడా లీక్ అయ్యింది, కానీ కుక్కర్ మూత అంతా కూడా గలీజ్ కాలేదు. ఒకసారి ఈ టిప్ కూడా ట్రై చేయండి, ఎంత నీట్గా ఉందో చూడండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.